స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూనికేతన్లో స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ పేరిట సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ర్యాలీ జరిపి ఫ్లాష్ మాబ్ జరిపారు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించడంలో విద్యార్థులు తమ వంతు పాత్ర నిర్వహించాలని పట్టణ వన్ టౌన్ సీఐ మల్లికార్జునరావు సూచించారు. స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూనికేతన్లో స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ పేరిట ట్రాఫిక్ సేఫ్టీ, పొల్యూషన్ కంట్రోల్ అంశాలపై నిర్వహించిన సామాజిక అవగాహన కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ చేశారు. ర్యాలీని ప్రారంభించిన సీఐ మల్లికార్జునరావు మాట్లాడారు. వాతావరణ కాలుష్యాన్ని ఎలా తగ్గించాలనే అంశాన్ని పిల్లలకు వివరించారు. School managing director Muralikanth V Dasari మాట్లాడారు. స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ లో ప్రజల్లో చైతన్యం కోసం విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఏటా 2 పర్యాయాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సీఐ బ్రహ్మయ్య, ఉపాధ్యాయులు, పీఈటీలు పాల్గొన్నారు.
ఈరోజు మన నెహ్రూనికేతన్ విద్యా సంస్థల తరపున స్టూడెంట్ లెడ్ మూమెంట్ అని చెప్పి కండక్ట్ చేస్తున్నామండి. సో the idea ఏంటంటే ఒక సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టూడెంట్స్ ద్వారా చేయించాలి. సో తద్వారా పేరెంట్స్కి కానీ పబ్లిక్ కానీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి అనే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం ఈ యాక్టివిటీ ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. సో ఈ ఇయర్ మనం తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే safety driving and pollution control, ఈ రెండింటిని కాన్సెప్ట్గా తీసుకొని we are conducting this. So ఏంటంటే ఇవాళ స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ కాకుండా వాళ్ళకి లైఫ్ స్కిల్స్, మోరల్ వాల్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో వాటిని ఇంకల్కేట్ చేసే ఉద్దేశంతో మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ స్టూడెంట్స్ చేత ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయటం వల్ల వాళ్ళకు కూడా ఫ్యూచర్లో ఒక మంచి ఇండివిజువల్స్గా డెవలప్ అవడానికి పాసిబిలిటీ ఉంటుందని నమ్ముతూ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో దీనికి చీఫ్ గెస్ట్గా వచ్చిన మన వన్ టౌన్ సిఐ మల్లికార్జున్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే దీంట్లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్కి, దీన్ని పార్టిసిపేషన్లో ఎంకరేజ్ చేసిన పేరెంట్స్కి కానివ్వండి, మా స్టాఫ్.
ఈ నెహ్రూనికేతన్ ఈ కాలేజ్ కమ్ స్కూల్ వీళ్ళు పెట్టినటువంటి ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించడం, అలాగే పొల్యూషన్ ఎమిషన్స్ తగ్గించడం అనే దాని మీద ఈ ప్రోగ్రాం మీద స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. అలాగే ఈ ర్యాలీ కూడా వీళ్ళు ఇక్కడ మన నెహ్రూనికేతన్ స్కూల్ దగ్గర నుంచి ఈ గాంధీ చౌక్ తర్వాత శివాజీ చౌక్ వరకు కూడా కండక్ట్ చేస్తారు. ఈ పబ్లిక్లో అవేర్నెస్ కోసం, అలాగే పిల్లల్లో అవేర్నెస్ కోసం ట్రాఫిక్ రూల్స్ పాటించండి, అలాగే పొల్యూషన్ కూడా తగ్గించాలి అనే దాని మీద ఈ అవేర్నెస్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఒక మంచి ప్రోగ్రాం ఇది. అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ అనేది ఖచ్చితంగా పాటించాలి. ఈ మైనర్ రైడింగ్ తగ్గించాలి అంటే అది తల్లిదండ్రుల బాధ్యత. మైనర్ రైడింగ్ తగ్గించడానికి తల్లిదండ్రులు ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. వాళ్ళు పిల్లలకి టూ వీలర్స్ ఇవ్వకుండా టూ వీలర్స్కి దూరంగా పెడుతూ వాళ్ళని సైకిల్ దొక్కడానికి, బై వాక్ వెళ్ళేదానికి ఎంకరేజ్ చేస్తే అది బాగుంటుంది.